తెలుగుదేశం పార్టీని పూర్తిగా అతన పంచ తీసుకొని పోయి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరి చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని లోకేష్ గారిని ఇష్టానుసారంగా మాట్లాడడం జరుగుతుంది సతీశ్రెడ్డి పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పంతొమ్మిది వందల తొంభై నుంచి మండల పరిషత్ అధ్యక్షంగా తెలుగుదేశం పార్టీలో ఎన్నికైనప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో సార్వత్రిక ఎన్నికలు ముగిసే వరకు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు లోకేష్ గారు నీకంట బ్రహ్మాండంగా కనపడే ఈరోజు వైకాపా పంచన చేయి బాగా చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని లోకేష్ గారిని బాగా తిడితే ఏదో పెద్ద పదవి వస్తుంది లేకపోతే రేపు నియోజకవర్గాల పునర్వియోజన జరిగితే ఏదైనా ఏమో సపరేట్ అయిపోతే ఎమ్మెల్యే టికెట్ ఇస్తాడనే ఒక దూరాలోచనతో నిస్వానుసారంగా మాట్లాడుతూ ఉన్నాను ఈ సూటిగా నీకు ప్రశ్నిస్తా ఉన్నా ముప్పై సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రాజశేఖర్ రెడ్డి కుటుంబం ఈ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అనేక విధాలుగా వేధించడం జరిగింది దాంట్లో బాధితులు కానీ నువ్వు ఈరోజు ఉన్నట్టుండి జగన్మోహన్ రెడ్డి గారు మంజోడైపోయాడు వైఎస్ కుటుంబం మంచిదైన చూటికి అడుగుతున్నా రెండు వేల ఐదో సంవత్సరం అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున వేణుకర సహకార సంఘ ఎన్నికల సందర్భంగా నీ గన్మెన్ వెంకటేష్ తాలూకులు జరిపితే ఇద్దరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చనిపోవడం జరిగింది ఆ రోజు మనమంతా అక్కడ ఉన్నాం మనమందరం కూడా చావుకు దగ్గరగా పోయి ఎన్నికి రావడం జరిగింది ఆ రోజు బలవంతంగా మీరే చంపారని చెప్పి పదహారు మంది మీద తెలుగుదేశం పార్టీ నాయకులు మనందరి మీద కేసు పెట్టడం జరిగింది ఒకటే సమాధానం చెప్పాల జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన కుటుంబం కానీ మంచిది మడము తిప్పదు మాట తప్పదు చంద్రబాబు నాయుడు కంటే ఎన్నో వందలు రెట్టు జగన్మోహన్ రెడ్డి మేలుంటాను కదా ఈ కేసు నువ్వు ఒప్పుకుంటావా జగన్మోహన్ రెడ్డి మంచివాడైతే నీ మీద నీ మీద పెట్టిన కేసు సక్రమ సక్రమనే కదా లేదు జగన్మోహన్ రెడ్డి నీ మీద పెట్టిన కేసు సక్రమం కాదనుకుంటే జగన్మోహన్ రెడ్డి మధ్యవాడైతే ఈ రెండింటికి సమాధానం చెప్పాలి ఆ కేసులో నిన్న అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి ఆయన తండ్రి వారు నిన్న అన్యాయంగా ఇరికించారా లేకపోతే నువ్వే తింటే వారు కేసు పెట్టారా ఈ రెండు ప్రశ్నలు నువ్వు సమాధానం చెప్పాలా నిచ్చలవిడికి ఆ రోజు పులియంతలు గృహదనాలు చేస్తే అవసరం సంబంధం లేని అందరినీ కూడా అమాయకులందరినీ కూడా ఆ రోజు వేధింపులు చేస్తే ఈరోజు ఆ కేసు కొట్టేయలే రెండు వేల ఐదులోకి పెట్టిన కేసు ఈ రోజు కడప సెషన్స్ కోర్టులో ఇంకా జరుగుతుంది ఇంకా కేసు గారి కాలే అప్పుడే ఈ కేసు కొట్టే పోకుండానే ఇంతమందిని నీ కోసం కార్యకర్తలు నాశనం అయితే ఇంతమంది మేము ఆస్తులు పోగొట్టుకుంటే నీకు జగన్మోహన్ రెడ్డి మంచి చంద్రబాబు నాయుడు నువ్వు నిజంగా కాసపో నువ్వు నిజంగా ఆ కేసుతో సంబంధం లేదంటే జగన్మోహన్ రెడ్డి నీకు క్షమాపణ చెప్పమని చెప్పి సతీశ్ రెడ్డి పైన మేము అన్యాయంగా ఆ రోజు రాజకీయ దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి పైన కోపంతో మేము చేసి పెట్టామని చెప్పి చంద్రమోహన్ రెడ్డి చెప్పమను అది లేకుండా ఇష్టానుసారంగా ఆయన మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు కావాలని నిందాం కన్నా అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు అని అంటే నువ్వు అనకపోతే ఏమన్నా ఇబ్బంది ఏమన్నా ఆయన ముఖ్యమంత్రి బాధ పోతుందే అనాకు సిగ్గులే కొంచెం ఏమన్నా ఏ రోజైనా సరే తెలుగుదేశం పార్టీలో నిన్న ఆయన సొంత కొడుక్కట్టలు తీసుకున్నాడు తొంభై తొమ్మిది ఎలక్షన్ అసెంబ్లీకి నీకు టికెట్ ఇచ్చారు నువ్వేమన్నా రోజు ఒక రూపాయి పాప నీ సొంత రూపాయ రూపాయి అమ్మి పెట్టామో ఏమన్నా పార్టీ ఇచ్చిన డబ్బు రెండు వేల నాలుగులో వచ్చినా డబ్బు రెండు వేల తొమ్మిదిలో ఇచ్చినారు రెండు వేల పద్నాలుగులో ఇచ్చినారు నీ డబ్బు రెండు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినా నీకు డబ్బు మొత్తం ప్రతి రూపాయి ప్రతి ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారిని వేధించి హింసించి డబ్బులు చూసుకునేది వాస్తవం కదా మేమన్న సాక్ష్యం కదా దానికి ఏ రోజైనా ఎలక్షన్ కరెక్ట్గా చేసినా తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీ నీకు ఎంఎస్ ఇచ్చింది డిప్యూటీ చైర్మన్ ఇచ్చింది పార్టీలో పదవులు ఇచ్చింది ఇన్ని సంవత్సరాల పాటు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇన్చార్జ్ ఇన్చార్జిగా ఉన్నావు నువ్వేం చెప్తే తెలుగుదేశం పార్టీలో జరిగింది నువ్వు చేసిన పని ఏంది తొంభై తొమ్మిదిలో ఉండే ముప్పై వేల మెజార్టీలు నుంచి పెంచుకుంటూ పోయి లక్ష చేసినావు రెండు వేల ఇరవై నాలుగులో ఎందుకు అరవై వేల తగ్గింది మీరు లేరు కాబట్టి మీ విన్న ప్రజలకు కార్యకర్తలకు నమ్మకం లేదు కాబట్టి పని చేయలేదు మీకు ఓట్లే ప్రజలకు అందుబాటులో ఉండవు ప్రజా సమస్యలు పరిష్కరించు పరిష్కరించలేవు అని చెప్పి మీకు వేగ పెంచుకుంటూ విన్నారు మళ్ళీ ఎదురు దగ్గర ముప్పై వేల ఓట్లు తెలుగుదేశం పార్టీకి మళ్ళీ ఏం చేశావు ఎవరికి చెప్పాకట్టకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాల్సి ఉంటుందని ఈ రోజు మాట్లాడడం రేపు మాట్లాడడం అదే కథలు చెప్పుకుంటా రేపు ఈరోజు మధ్యాహ్నం పన్నెండు రెండు గంటలు మూడు గంటలు నామినేషన్ లాస్ట్ అయితే పొద్దున్నే అందరినీ పిలిచి నేను తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తా అంటాం అంటే ఫిక్సింగ్లో భాగంగా లేదు అంటే ఈ నియోజకవర్గంలో సతీష్ రెడ్డి అనే వ్యక్తి లేకపోతే తెలుగుదేశం పార్టీ భూస్థాపితమవుతుందనే ఒక దుష్ట ఆలోచనతో ఒక కుట్రవర్ణి వైకాపా పార్టీలో చేరాలని ముందే ఆలోచించుకొని తెలుగుదేశం పార్టీ నుంచి ఇక్కడ ఎవరు కూడా మున్సిపాలిటీలో కానీ ఎంపీడీసీలు కానీ లేకుంటే సర్పంచ్లో కానీ ఇంకోటి కానీ ఆ రోజు మోసం చేసావు పార్టీకి ఉండేట్టుండి ఆ రోజు సన్నద్ధత ఉండదు ఎవరికి కానీ నేను నమ్మిన్నామందరం నువ్వు క్యాంటలో పెడతాం నేను కానీ మాట్లాడినా మీ తోటగాడికి వచ్చి ఏదో ఒక మనం నిర్ణయం కదా కార్యకర్తలు పోటీ చేస్తామంటారా పోటీ చే పోటీ చేయమంటారా అందరినీ ఒక విస్తృత సమావేశం పిలుద్దాం కార్యకర్తల అభిప్రాయాలు తెలుసుకొని చెప్దాం నేను మీ తోటగాడికి వస్తే అడిగితే ఈ వద్దు కూర్చుందాం రేపు కూర్చుందామని అని చెప్పి తెలుగుదేశం పార్టీని నట్టేయడం ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు చెడ్డోడు చంద్రబాబు కొడుకు చెడ్డోడు ఇవన్నీ మాట్లాడేది ఎగిరి దంచినా ఎగిరిగిరి దంచినా అంతే సతీశ్రెడ్డి అంతే కూలిస్తారు నువ్వేమో ఈడేదో నేను చంద్రబాబు నాయుడు గారిని తిప్పితే సతీశ జగన్మోహన్ రెడ్డి గేమో గల్లిగా పెద్ద కిరీటం పెడతాడు నువ్వు అనుకుంటాను ఏమి కిరీటారో పెట్టరు కథ అందరూ తెలుగుదేశం పార్టీలో ఇంకా నీకు మా పార్టీలో చాలా మంది పాత సన్నిహితత్వంతోనో లేకపోతే చాలా ఏళ్ళ పాటు కలిసి పనిచేశారు కాబట్టి పులితలు తెలుగుదేశం పార్టీ నాయకులకు కొంతమంది మీతో స్మూత్ కార్ ఉంది నువ్వేం మాట్లాడినా కానీ మాట్లాడకూడదు గమని చాలామంది నీకుంటే బంధుత్వాలతోనో నాకుంటే ముందుంటే పరిచయాలతోనో ఉన్నారు అయినా కూడా ఇష్టానుసారంగా మాట్లాడితే సైన్ నీ రాజకీయం తెలుసు నీ రాజకీయం నువ్వు నిలబడినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మీ వేపల్లి పంచాయతీలో ఎన్ని పోలింగ్ బూతులు మెజార్టీ వచ్చింది ఎందుకు అంటున్నారు మెజార్టీ రెండు వేల ఇరవై నాలుగులో కలిసి ఒక రెండు బూత్లో ఉన్న తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చిందా ఏ రోజైనా సరే ఎలక్షన్ అంటే వాకి వేసుకునేది ఏ సూర్లో పండుగ నాకు ఆరోగ్యం బాగాలేదు బాగాలేదని పండుగనేది ఎలక్షన్లో తిరిగేదిలే ఏదో ఒక చిట్టికి కూర్చుండేది మమ్మల్ని అందరినీ తరిమేది మీరు ఆడికి తిరగని వీళ్ళకి తిరగని మాకు వీళ్ళ పోయి సతీష్ రెడ్డిని ఎటువంటి బస్సులు గెలిపియ్యాలని చెప్పి మేమంతా తెల్లవారు మేలుకొని నీ రోజు నీ రాజకీయ భవిష్యత్తు వస్తారు మేము అంతా లక్షలు ఈ నియోజకవర్గంలో అనేక మంది లక్షలు ఖర్చులు పెట్టి మేము పని చేస్తే ఎలక్షన్ రోజు ఏం చేస్తాం చెట్టుకి తగ్చుంటా పోయి తిరిగి రెండు ఏమో కూర్చోవడం పరం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ఆడ కూర్చున్నాను నర్స్ కాలేజీలో మొత్తం ఉదయం పదవు నుంచి సాయంత్రం అయ్యే వరకు ఓటర్స్ ఆడ కూర్చో నియోజకవర్గంలో తిరగకుండా కౌంటింగ్ అంటే నిలబడిన అభ్యర్థి కౌంటింగ్ కూడా కౌంటింగ్ కార్యాలయానికి కౌంటింగ్ కౌంటింగ్ ఏందని ఎవరైనా పోతారు మీరు పోరు మీ చంద్రబాబు నాయుడు కన్నా రాజశేఖర్ రెడ్డి కన్నా లోకేష్ గారి కన్నా జగన్మోహన్ రెడ్డి కన్నా నువ్వే పెద్ద వా రాజశేఖర రెడ్డి నియోజకవర్గంలో ఎంపీగా ఎమ్మెల్యే పోటీ కౌంటింగ్ పోలేరా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం వరకు రాజశేఖర రెడ్డి ఈ నియోజకవర్గంలో కౌంటింగ్ పోతాడు మేమంతా కౌంటింగ్ పోతాం రాజశేఖర రెడ్డి కౌంటింగ్ ఉన్నాడు మీరేమో ఇంట్లో రెస్ట్ తీసుకుంటారు ఎన్ని ఎవరికో కొత్త చెప్పినట్టు ఎన్ని చెప్తే ఎట్లా సరీశ్రెడ్డి కరెక్ట్ కాదు నీ రాజకీయం ఈ పార్టీతో విభేదించి పోయినావు ఎవరేం కాదలే అనేక మంది పార్టీలు మారుతా అది నీ ఇష్టం ఏదైనా ఉండేటప్పుడు నీ పార్టీ సిద్ధాంతం నువ్వు చెప్పుకో ఇవి మేము కాదని చెప్పినా చూటికి మాటికి ప్రతిరోజు సాక్షిలో రైతులు అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే సహించదే ఉండదు కానీ చెప్తాను మేము ఏమనుకుంటాం గతంలో కానీ చెప్పినా దరిద్రం పోయింది నువ్వే తెలుగుదేశం పార్టీ కానీ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి నీతో పాటు మేము పనిచేస్తే కనీ వైకాపా నేను గ్రాడ్యుయేట్ ఎంఎస్సీలో పోటీ చేస్తే కనీసం కట్టసి మానవత్వం కానీ లేకపోతే ఓటు కానీ వేయకు మనం బయటకు పోయి చెప్పినావు కడపలో ఉండే కొంతమంది నీకు నీకు సన్నిహితంగా ఉండే వైకాపా నాయకులకు అన్ని మొత్తం వేంపల్లి రాంగోపాల్ ఓట్లు వేస్తారు మొత్తం అందరూ ఏదో గుద్దండి గుద్దండి కాకుండా మీరు ఓడిపోతారని ఫోన్లు చేసి చెప్పి నాకు చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇస్తా అంటే నీకు కావాల్సిన అందరికి డబ్బులు ఇచ్చి చిల్లర్లు ఇచ్చి రాంగోపాల్కు టికెట్ ఇవ్వాలని చెప్పి వాస్తవం కదా ఇన్ని ఎన్ని తెలియదు అనుకుంటాను తన్ను మూసుకొని పిల్లి పాస్ అవుతాడ ఎవరికి తెలియదు అనుకుంటే ఎట్లాను నీ చరిత్ర తెలుసు నీ రాజకీయం తెలుసు అన్నీ తెలుసు నేను అడిగి ఒకటే జగన్మోహన్ రెడ్డి మంచివాడైతే జగన్మోహన్ రెడ్డి నీ మీద మనందరి మీద పెట్టిన కేసు కరెక్ట్ కదా నువ్వు తమ్మినావని ఒప్పుకోదా జగన్మోహన్ రెడ్డి కేసు పెట్టింటే జగన్మోహన్ రెడ్డి మంచివాడైతే నువ్వే తమ్మినట్టు లేదనేటు అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పి మేము అన్యాయంగా పెట్టామని చెప్పి నిన్ను పట్టలే రోజు మా కొంపలు కాల్చినారు నీళ్ళు నీడ లేకుండా ఉన్నాం నన్ను పెద్ద జుట్టు రాగో కాళ్ళు పైకి ఎత్తు పోలీసులు పోలీసు వాళ్ళు నీకు అవన్నీ గుర్తు లేకపోకుండా జగన్మోహన్ రెడ్డి సవాసం చేస్తే జగన్మోహన్ రెడ్డితో సవాసం చేయాలా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వ్యక్తి లేకపోతే మనం రోజు ఆరోజు కొండల్లో దాక్కుండలము తప్పించుకొని కొండల్లో దాటుకున్న బయటికి తీసుకొచ్చింది ఎవరు చంద్రబాబు నాయుడు గారు కదా లాస్ట్ ఈ ఆంధ్రప్రదేశ్లో ఉంటే రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు కాంతిమతైన మెజిస్ట్రేట్ లంచం తీసుకొని డబ్బులు తీసుకొని తప్పుడు బన్నవాంగ్ చేసిందని నీ మగానికి దాన్ని దాని ఆమె మీద కంప్లైంట్ చేయలేకపోయినా లిఖితపూర్వకంగా నేను కంప్లైంట్ చేస్తా అంటే నన్ను అడుగున్నాను జైల్లో దయచేసి నువ్వు పరకు కంప్లైంట్ కంప్లై కంప్లైంట్ చేయద్దు చెప్పి మీకు సంబంధం లేకోకుండా నీకు తెలియకోకుండా నేను నేను జైల్లో నుంచి నేను కంప్లైంట్ చేసి ఎంక్వైరీ నేను చేస్తే సస్పెండ్ అయ్యింది ఎవరో బాధ్యత తీసుకున్నావు నువ్వు తీసుకుంటే బాధ్యత ఏంది రెండు వేల పన్నెండులో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఫైల్ ఇక్కడికి వస్తే మేమందరం చెప్తే ఫైల్ రెడీగా హైకోర్టు నుంచి ఇక్కడికి వచ్చింది కాంతిమంత్రి చర్యలకు సిఫార్సు చేశారు ఒకసారి నీకు కొంచెం దూరపు బంధువు కొంచెం నీకు బాగా తెలుసు కదన్నా నువ్వు పోయి కిరణ్ కుమార్ రిక్వెస్ట్ చేసుకోవచ్చు రిక్వెస్ట్ చేయమంటే కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి ఒక సస్పెండ్ అయింది అంతకుముందు ఎవరో కన్నా కానీ ఒక లేఖ రాసినవా ఆ కేసు గురించి పట్టించుకున్నావా ఏం చేసిన ఇన్ని పెట్టుకొని మళ్ళా జగన్మోహన్ రెడ్డి మంచోడు చంద్రబాబు నాయుడు చరిత్రుడు ఇది పదాది కాదు సతీష్ రెడ్డి గారు చెప్తా ఉన్నా నీ రాజకీయ భవిష్యత్తు కోసం నువ్వు ఏమైనా చేయి మా రాజకీయ భవిష్యత్తు కోసం మా పార్టీ అభివృద్ధి కోసం మేము ఏమైనా చేస్తాం అనవసరమైన మాటలు మాట్లాడి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను రెచ్చిపోయేట్టుగా చేయదు మీ ఊర్లో మీ వేంపల్ కూడా త్రాగునీటి సమస్య ఉంది ఒకరోజు నాకు మాట్లాడే అధికారితో కానీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కదా వైదాబాద్ ఒకరోజు కలెక్టర్ దగ్గర ఎప్రెండేజ్ వచ్చినా త్రివెన్చర్కు లేకపోతే మీ ఎంపీతో కలిసి ఏమన్నా త్రాగునీటి అద్ద నివారణ కోసం ఒక పది లక్షలు ఇరవై లక్షల రూపాయలు ఫండ్స్ ఏమైనా ఎంపీ రాష్ట్రానికి ఇప్పించినావా ఏమి లేదు నువ్వు ఊరికే కూర్చొని మాట్లాడడం కరెక్ట్ కాదు పద్ధతి మార్చుకో నువ్వు మాట్లాడితే రోజు నచ్చి మాట్లాడుతుంది అది దయచేసి కొంచెం పద్ధతి కాదు ఇంకా కావాలంటే మన నీటి సంఘాలు ఎలక్షన్లు జరిగినాయి పోటీ చేయాల్సింది జగన్మోహన్ రెడ్డికి తెలుగుదేశం పార్టీ అంత భయపడిపోతాయంటే మీరు కానీ పోటీ చేయలే పోల్సింది మేము పంచాయతీ ఎలక్షన్లు వస్తాయి పోటీ చేయి మీ పెట్టు అంటే పంచాయతీ ఎప్పీటీసీలు ఎప్పీటీసీలు వస్తాయి నీకు ధైర్యం ఉంటే పెట్టు మీ ఇంట్లో అనే పెట్టు పోటీకి చూద్దాం నీ మీ ఇంట్లో పంచాయతీ ఎలక్షన్లు జరిగినా కానీ దేశమంతా చేయాలి మీరు మాత్రమే ఎలక్షన్లు ఏ ఏం రాజకీయం కనీసం మారణత్వంతో మాట్లాడు సరీసెడ్డి చెప్తాను